హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బృహస్పతి మే నుండి నాలుగో స్థానంలో, శని ఒకటవ స్థానంలో అంటే జన్మరాశిలో సంచరించనున్నారు. రాహువు మే నుండి పన్నెండవ స్థానంలో, కేతువు మే నుండి ఆరో స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచార కారణంగా meenarasi వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు పొందుతారు. meenarasi వారికి జన్మ శని, ఏలినాటి శని ప్రభావం వలన పనులయందు ఒత్తిళ్లు, చికాకులు ఎక్కువగా ఉండును. ఆరోగ్య విషయములయందు, కుటుంబ వ్యవహారములయందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పనియందు సమస్యలు ఇబ్బంది పెట్టును. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము జరుగుతుంది. meenarasi ఉద్యోగస్తులకు మధ్యస్థ సమయం. ఉద్యోగంలో సమస్యలు ఎక్కువవుతాయి. meenarasi విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం చాలా మంచిది. meenarasi స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఎక్కువవుతాయి. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడం ప్రయత్నించండి. రైతాంగం వంటి రంగాలలో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించును. meenarasi వారు ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. meenarasi వారికి కోర్టు వ్యవహారములు వంటివన్నీ కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చును. గొడవలకు దూరంగా ఉండడం చాలా మంచిది. meenarasi సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూల సమయం కాదని చెప్పుకోవచ్చు. ఆరో స్థానమునందు కేతువు ప్రభావం వలన, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్త వహించాలని సూచన. meenarasi వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. మీ వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. ఆలయ దర్శనాలు ఉంటాయి. మీరు సహాయం చేసిన వారు వెనుదిరుగుతారు. ఆడంబరాలకు ధన వ్యయం చేస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. meenarasi వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధన నష్టములు, శారీరక అనారోగ్యములు, ప్రతి విషయంలో బద్ధకము, వ్యవసాయ చేతి వృత్తి వారికి అనుకూలం. ఆస్తి గొడవలు ఉంటాయి. ఊహించని వారితో పరిచయములు ఉంటాయి. గృహ కలహాలు ఉంటాయి. ప్రయాణ సమయంలో ఆటంకాలు ఏర్పడతాయి. meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేలో అంత అనుకూలంగా లేదు. మానసిక ఆనందం, బంధువుల రాక, ఇతరులతో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఆరోగ్యంలో ఔషధ సేవలు, మీరు ఇతరులను దూషిస్తారు. సంతానపరంగా ఆలోచన చేస్తారు. యంత్ర పరిశ్రమలు అభివృద్ధి, మీ అభివృద్ధికి నరఘోష, స్నేహ బాంధవ్యములు పెరుగుతాయి. గట్టిగా మాట్లాడతారు.
meenarasi వారికి జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ధనము లభిస్తుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. అనుకున్న పనులు వాయిదా పడతాయి. మానసిక ఆనందం, ఆరోగ్యం అనుకూలిస్తుంది. అశుభ సమాచారం, పరిచయస్తులకు సాయం చేస్తారు. meenarasi వారికి జూలై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారం, వ్యవహారముల కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు చేసినా ఇబ్బందులు లేకపోవటం, ప్రతి విషయంలో మొండిగా వ్యవహరిస్తారు. అనారోగ్యం, దేవాలయ దర్శనం, నూతన గృహ ఆలోచన చేస్తారు. meenarasi వారికి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనుకూలంగా లేదు. కుటుంబంలో విందు వినోదాల కొరకు ధనమును అధికంగా ఖర్చు చేస్తారు. అనుకున్న పనులు పూర్తి మాత్రం కావు. ఆగిన పనులు పూర్తి చేస్తారు. ప్రయాణముల ప్రమాద సూచనలు ఉన్నాయి. జాగ్రత్త అవసరం. meenarasi వారికి సెప్టెంబర్ నెలలో మాత్రం అంత అనుకూలంగా ఉన్నది. విద్యార్థులకు అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. నూతన శుభకార్యములకు శ్రీకారం చుడతారు. ఆస్తుల సంక్రమణం, పెద్ద సమస్యలో వైఫల్యం, ప్రారంభంలో మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం అనుకూలించును. మానసిక ఆనందం కూడా ఉంటుంది. meenarasi వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనుకున్న పనులు పూర్తి కావు. ధనమును అధికముగా ఖర్చు చేస్తారు. ప్రయాణములు చేస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. భూమి తగవులు ఉంటాయి. సేవా కార్యక్రమాలకు విరాళాలు ఇస్తారు. ప్రేమ పరంగా అనుకూల సమయం. meenarasi వారికి నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధన వృధాగా చేస్తారు. స్వల్ప ధన లాభం ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు ఉంటాయి. ఊహించని ఖర్చులు, ఇరుగు పొరుగు వారితో గొడవలు, అధికార భయములు, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. meenarasi వారికి డిసెంబర్ నెలలో అంత అనుకూలంగా ఉన్నది. వ్యాపార పరంగా లాభదాయకం. వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. మీరు తలచిన పనులు పూర్తి చేస్తారు. వేడుకలు కూడా చేస్తారు. meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో meenarasi వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోండి. మందమల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి.